Tarot divine messages one. Dear viewers, next twenty four hours మీ ఎనర్జీ ఎలా ఉంటుంది? ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తారంటండి, బట్ ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? మిమ్మల్ని ఎక్కడికి పంపించలేరు. ఇంకా చెప్పండి angels, next twenty four hours energy అంటే మిమ్మల్ని ఎవరు బాధ పెట్టలేరు. అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తారంటే ఒక ఫీమేల్ ఫిగర్ అండి. బయట వాళ్ళు నైబర్స్ అయి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీలో టాక్సిక్ పీపుల్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే కావాలని చెప్పి ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీస్తో వర్క్ చేసి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఏడిపించడానికి ట్రై చేస్తారంటే ఏదైనా ఒక మాటని. బట్ మీ లైఫ్లో విక్టరీని ఎవరు మార్చలేరండి. ఓకేనా? విక్టరీని ఎవరు మార్చలేరు. అండ్ నైబర్లో ఒక పర్సన్ కూడా ఎస్ మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలని చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళు అనుకుంది అది జరగదండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఏం జరుగుద్ది ఏంజిల్? పాస్ట్ పర్సన్ గైడ్ చేస్తున్నారంట వాళ్ళకి, బట్ వాళ్ళు అనుకుంది జరగదు. మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? క్రియేట్ చేయాలని చూస్తున్నారంటండి, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లేకుండా చేయాలని చెప్పి. హ్యాపీ ఎండింగ్ పక్కా అండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఏంజిల్కి గ్రాటిట్యూడ్ చూపించండి. Thank you for watching.